వయసు అయిపోయి 76లో అడుగుపెట్టిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చినటువంటి వాళ్ళ మనం అందరం కూడా నిజంగా కూడా మనమందరం కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశాం. ఆయన గొప్పతనాన్ని మనం కొనియాడాం. చంద్రబాబు గారు నాయుడు గారు 4 తూర్లు ముఖ్యమంత్రి అండి. ఒక తూరి అర తూరి కాదు, 4 టైమ్స్ ముఖ్యమంత్రి. ఎవరు లేరు ఇక్కడ అలా ముఖ్యమంత్రి అయింది ఒక్క చంద్రబాబు నాయుడు గారే. అది గుర్తుపెట్టుకోండి. నిజమే, మనకు చంద్రబాబు నాయుడు గారికి ముందు ఒక వ్యక్తి పరిపాలన చేశారు. ఆయనకి మేము చాలా అండాపుగానే చేశాం. ఆయనకి చాలా పద్ధతిగా సహకరించాం. ఎమ్మెల్యే పదవులను కూడా రాజీనామా చేశాం. మా కుటుంబంలో అన్ని చేసినాం, డబ్బులు ఖర్చు పెట్టాం, పార్టీ నుంచి సస్పెండ్ చేసుకున్నాం, అన్ని చేశాం. చేసిన మనిషికి మానవత్వం అవసరం. నిలబడే మాట్లాడాలి, ఎంతసేపు మాట్లాడినా నా ఓపిక లేక వెనక్కి రావాలి. అలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి మమ్మల్ని, మనల్ని, ప్రజల్ని, ఎమ్మెల్యేని అందరినీ పరిపాలించినటువంటి వ్యక్తి. ఎమ్మెల్యేలకే మర్యాద లేకపోతే ఏం పరిపాలన అండి? పరిపాలన తెలిసి పరిపాలించడమా, తెలియక పరిపాలించడం? ఆయన అమ్మడే బృందాలు ఉన్నాయి. ఆ బృందాలలో ఒక్కొక్క ఆయన ఒక్కొక్క రకమైన వ్యక్తి. ఆ వ్యక్తులు ఇప్పుడు ఏడుండరో ఎక్కడుండరో ఆఖరికి చూడండి, తప్పు చేయకపోతే వాళ్ళు జోలికి పోరు కదా. ఎందుకండి చంద్రబాబు నాయుడు గారు జోలికి పోవటము, ఆయన తీసుకుపోయి జైల్లో పెట్టడం అంటే మీ తండ్రి కన్నా తండ్రి అంత వయసు ఉన్నటువంటి పెద్ద ఆయన, ముఖ్యమంత్రి చేసిన ఆయన, ఆయన ఏంటండి జైల్లో పెట్టేదా? ఆయన మీద ఏమి నెపం లేదు, పాడు లేదు. ఆయన పెట్టాలని కోరికనే పెట్టండి పిల్ల చేస్తారు. ఆ పిల్ల చేస్తాలు అవి మెడకే ఉరి అయిపోయింది. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టబట్టే నీకు ఉద్యోగం ఊడిపోయింది. లేకపోతే ఒక పద్ధతిగా ఉండేది. గౌరవాన్ని పోగొట్టుకున్నది అక్కడే. చంద్రబాబు నాయుడు గారిని నువ్వు ఎప్పుడు జైల్లో పెట్టావో అప్పుడు నీ విలువలు, వాల్యూస్ పోయినాయి. నీ తండ్రి వయసు అండి అయింది, ఆయన తీసుకుపోయి నువ్వు పెట్టేది ఆమె నువ్వు కనుక నువ్వు సంపాదించేది. దాంతో ఏ దమ్ములు 11కు వచ్చి ఇది చేతకాని పరిపాలన అంటే దీన్నే చేతకాని పరిపాలన అంటారు. మేము ఎమ్మెల్యేలుగా ఆయన ఎదురుగా పోతే నిలబెడితే ఉండండి, ఎక్కడైనా ఉంది ఇదే.
నా వల్ల అయ్యా మీకు ఓట్లు పడేది, మిమ్మల్ని చూసి ఓట్లు వేయరు. ఉదయగిరిలో నిన్ను చూసా, మమ్మల్ని చూసా ఓట్లు వచ్చేదా? ఏముంది చూసే నీ వల్ల వస్తే నీకేదన్నా యాండో ఒక చోట ఏమైనా నిన్ను చూసి ఓటేస్తారేమో, అన్ని చోట్ల ఎందుకు చేస్తారు? అక్కడ ఉండేటటువంటి పెద్దలు, రాజకీయ ఉండేటటువంటి కుటుంబాలు ఉంటాయి. ఆ కుటుంబాలకు అంతో ఎంతో పేరు ప్రతిష్టలు ఉంటాయి. వాళ్ళని చూసి ఓట్లు వస్తాయి. అంతేగాని రాష్ట్రం మీద నువ్వేమన్నా రాష్ట్రానికి మేలు చేసి, భారతదేశానికి మేలు చేసి, అభివృద్ధి చేసి, ప్రజా ఆదరణ పొంది ఓ జగనో జగనో అని పేరు పొందుంటే నిన్ను చూసి ఓట్లేస్తారు. ఏదో నీకేసిన ఓట్లు మీ నాయన్ని మీ తండ్రిని చూసేశారు. రాజశేఖర రెడ్డి గారి పేరు నీకు వచ్చి రాజశేఖర రెడ్డి గారి వల్ల మీరు ముఖ్యమంత్రి అయినారు. ఆయన చనిపోయారు, మహానుభావుడు దండం పెట్టాలి ఆయనకి, నువ్వు ముఖ్యమంత్రి అయినావు. అది చూసుకొని మమ్మల్ని అందరినీ ఆడుకుంటే మేము అంతో ఎంతో నీకన్నా ముందే ఎమ్మెల్యేలు మంచివి, నీకన్నా ముందే రాజకీయంలో ఉంటివి, మమ్మల్ని తీసేమో ఏట్లు వేసేస్తే మాకన్నా హీనమైన మనుషుల్ని మా నెత్తిని తెచ్చిపెట్టావు, వాళ్ళ చేత మమ్మల్ని మాట్లాడించావు. మాకన్నా మైనస్ డౌన్లో ఉన్నటువంటి వ్యక్తులతో మమ్మల్ని అనవసరమైన భాష మాట్లాడించారు. న్యాయమా అండి? ఇట్లాంటి రాజకీయాలు ఎవరన్నా చేస్తారా? అందుకే నేను 11కి వచ్చి ఇట్లాంటి మర్చిపోవాలండి. పెద్ద మనిషి అనేవాళ్ళు ఎవరు ఉండాలంటే మర్యాదలు నేర్చుకున్నాం అనే మనిషి పెద్ద మనిషి అవుతాడు. కానీ నువ్వు మర్యాద ఇస్తే నాకు నేను నీకు మర్యాద ఇస్తాం. నువ్వు మర్యాద ఇవ్వకుండా నువ్వు ఎట్టంటే అట్ట మాట్లాడితే, ఎట్టంటే అట్ట చేస్తే నీకు మర్యాదలు వస్తాయా? మేము కూడా అట్టే మాట్లాడతాం కదా, అట్టే జరగద్దు కదా. ఇప్పుడు ఆఖరికి అన్ని విధాలా చెడిపోయినటువంటి వ్యక్తి నువ్వు. కుటుంబ వాల్యూస్ లేవు, తీసేస్తే నీ వాల్యూస్ తీయించేసుకుంటే డబ్బు పిచ్చి ఎట్టంటే అట్టు ఎక్కువ అండి. విపరీతంగా డబ్బు పిచ్చి ఆయనకే కాదు, ఆయన ఎమ్మడి ఉన్నటువంటి బృందానికి అంతా డబ్బు పిచ్చి అంతా ఇంత కాదు. అబ్బా అయినాడండి వాడు. ఆయన అటు మాట్లాడు, పెద్దోళ్ళు అటు మాట్లాడు. ఏం చెడిపోయినాను? కుటుంబానికి రాజకీయాన్ని బాగా పైకి టాక్ తీసుకుపోయింది. నేనైతే వాడు ఆ బ్రోకర్ వాడు మాటలు ఒకడు, ఆ బ్రోకర్ నాయాలు ఒకడు, దొక్కలూరు వాడు చెప్పిన మాటలు విని మా కుటుంబాన్ని చిన్న భిన్నం చేసినటువంటి వ్యక్తులని వాళ్ళు నాశనం చేసిండ్రు మేకపాటి వాళ్ళ కుటుంబం. లేకపోతే చాలా బాగుండేది, చాలా మర్యాదగా మర్యాదగా ఉండేది రాజకీయంగా కూడా. వాడు మా కుటుంబాన్ని రాజకీయంగా లేకుండా చేయాలనుకున్నాడు, చేసేసాడు. అంతే కదా. నువ్వు రాజకీయంలో ఉండి చేసింది నేను కదా, మీరు కాదు కదా. రాజకీయం చేసింది నేను, మరి బిజినెస్ లో కూడా ఉన్నది నేను. నాకేదో పంచిపెట్టానని ప్రెస్లో చెప్తాడు. ఏమీ లేదండి, ఎన్ని అందుకనే ఇది కూడా మర్యాదలు నేర్చుకోవాలండి ఎవరిమైనా. ఆ జగను డబ్బు పిచ్చి ఎక్కువ అండి, చాలా పిచ్చి పరుడు. అందుకని డబ్బు కష్టం ప్రజల గుండెల్లో, మనసులో, మైండ్లో పడిపోయింది. ఓ ఈయన డబ్బు పిచ్చిగాడే, ఈ గురిని మళ్ళా తెచ్చుకుంటే ఎట్లా అనేది పడిపోయింది. అందుకని ఇది మళ్ళా ప్రజలు కోరుకోరు. ఏదైనా అది పెద్ద షాకు డబ్బు పిచ్చి వాళ్ళని.